ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో గురువుగారు దీపాలు వెలిగించమని చెప్పారు, బాగానే ఉంది. తంత్రంలో దీపాలలో కొన్ని పదార్థాలు వేసి వెలిగిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని మీరు చాలా వీడియోలో చెప్పారు. మాకు ఇంటిలోనూ అంటే భార్యాభర్తల మధ్య సంబంధం పెరగడానికి, ధనవృద్ధి కలగడానికి, అలాగే శత్రువులు నిర్మూలింపబడడానికి, ఆగిన పనులు పూర్తి అవ్వడానికి ఏదైనా మార్గం ఉందా అని అడిగారు. ఖచ్చితంగా ఉంది. నేను మీకు దీపంలో ఈ 4 పదార్థాలు వేసి దీపారాధన చేస్తే ఎటువంటి లాభాలు కలుగు చెప్తాను. అంటే దీపం వెలిగించిన తర్వాత దీపం కుంది లోపల వేయాలి. మొట్టమొదటిగా మీ శత్రువులు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మిరియాలని దీపంలో వేయండి. 2 మిరియాలని దీపంలో వేయండి. అలాగే ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మీతో ప్రేమగా ఉండాలి, ఆప్యాయతగా ఉండాలి, అనురాగంగా ఉండాలి అనుకున్నప్పుడు మీరు కొంచెము పచ్చకర్పూరాన్ని దీపంలో వేసి వెలిగించండి. పచ్చకర్పూరం కొద్దిగా వేయండి. అలాగే మూడవది, ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులే కాకుండా మీ చుట్టూ ఉన్నవారు కూడా మీకు ఆకర్షణ కలిగి వ్యాపారంలో వృద్ధి కలగడానికి, మీలో సహజమైన శక్తి పెరగడానికి దీపంలో ఒక ఇలాచీని వేయండి. అలాగే నాలుగోది, ఆటంకాలు, విపరీతమైన ఆటంకాలు, అసలు పనులు అవ్వడం లేదు, ఆగిపోతున్నాయంటే రోజు మీరు మనకి గడ్డి ఉంటుంది కదా, కుశగ్రాసు, దానిని కానీ లేదా ఒట్టి వేరుని, ఒట్టి వేరు ఉంటుంది కదా, ఒట్టి వేరునైనా సరే ఒక చిన్న ముక్కనైనా సరే దీపంలో వేసి వెలిగించండి. అలా చేయడం వల్ల అంటే దీపం వెలిగిన తర్వాతనే వేయచ్చు, నూనెలో వేయాలి. ఈ నాలుగును కూడా వేసి వెలిగించవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు పిల్లల మాట వింటారు, వ్యాపారం వృద్ధి చెందుతుంది, పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. గ్రహాల్లో ఇబ్బందికరంగా మీరు ఫీల్ అవుతూ ఏమి చేయలేకపోతున్నాం అనుకున్నప్పుడు కూడా ఇది చేయటం వల్ల మీకు 100% ఫలితం ఉంటుంది. ఇది ప్రయత్నం చేయండి. ఇది సిద్ధి ఉపాయం, ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.